తిన్న ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో మీకు చూపించాను. జస్ట్ ఏ మందు వాడకుండానే కేవలం Arogya Diet ద్వారానే తనకున్న సోరియాసిస్ని పోగొట్టుకున్న వ్యక్తి ఇతను. ఆ రోజంతా కేవలం ఈ Arogya Diet ద్వారానే తనకున్న సోరియాసిస్ పోయిందనే వాస్తవాన్ని నేను నమ్మలేకపోయాను. 6 నెలల క్రితం ఇలా ఉన్న తన పరిస్థితి ఇప్పుడు ఇలా మారిపోయింది. అన్ని సమస్యలకి ఆహార పద్ధతులే మూలమని తెలుసు, కానీ ఆ మూలాన్ని సరిచేసుకుంటే రిజల్ట్ ఇలా ఉంటుందని మాత్రం నాకు తెలియదు. సార్తో మాట్లాడిన తర్వాత నేను కూడా వాళ్ళని పర్సనల్గా కూర్చోపెట్టుకుని నాకున్న డౌట్స్ అన్నీ అడిగి తెలుసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు సోరియాసిస్ వచ్చి ఎన్నాళ్ళు అయింది?
5 years అవుతుంది సార్. సూర్యస్.
5 years నుంచి నెమ్మదిగా సోరియాసిస్ వచ్చింది. ఫస్ట్ కొంచెం వచ్చింది.
మా కొంచెం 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 మొత్తం బాడీ మొత్తం ఎక్కువైపోయింది, చాలా ఎక్కువైపోయింది.
ఎక్కడ స్టార్ట్ అయింది ఫస్ట్ బాడీలో?
స్టార్టింగ్ హెడ్కు స్టార్ట్, తల మీద స్టార్ట్ అయింది, ఒళ్ళంతా పాకేసింది.
తల మీద స్టార్ట్ అయ్యి నెమ్మదిగా ఒళ్ళంతా పాకేసింది. మీ తల మీద స్టార్ట్ అయినప్పుడు ఏమైనా డాక్టర్ని కన్సల్ట్ చేశారా? మెడిసిన్ ఇచ్చారా?
కన్సల్టేషన్ మెడిసిన్ ఇచ్చారు, వాడినాము, తగ్గినట్టే తగ్గింది.
అంటే మీరు ఇంగ్లీష్ మందు వాడారా, హోమియో వాడారా, ఆయుర్వేదం వాడారా?
మళ్ళా స్టార్టింగ్లో ఇంగ్లీష్ మందులు వాడినాము, ఎక్కువ వాడినాము.
ఇంగ్లీష్ మందులు ఎక్కువ వాడారు. అయినా అప్పుడు రిజల్ట్స్ ఏమైనా కొంచెమైనా కనిపించినాయా? మేబీ.
కొంచెం అంటే తగ్గినట్టు తగ్గాలి, ఆ ట్యాబ్లెట్ వాడినన్ని రోజులు తగ్గాలి, మళ్ళా గ్యాప్ అయితే మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్.
ఓకే, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
తర్వాత ఆయుర్వేదిక్లో పోయినాము.
సో ఈ 5 ఏళ్ళ నుంచి ఆయుర్వేదంలో ఎలా ఉంది రిజల్ట్ మీకు?
ఆయుర్వేదంలో కూడా ఏం రిజల్ట్ రాలే, ఏం రిజల్ట్ రాలే.
ఏం రిజల్ట్ రాలేదు. హోమియోకి ఏమైనా వెళ్ళారా?
హోమియోపతి పోయినాము, అలోపతికి పోయినాము, దేంట్లో రాలే రిజల్ట్.
ఇప్పుడు హోమియోపతి ఉందనుకోండి, ఎన్నాళ్ళు వాడుంటారు హోమియో మందులు మీరు దీనికి?
1 year వాడినాము, 1 ఇయర్ వాడినాము.
1 year వాడారు. రిజల్ట్ ఎంత పర్సంటేజ్? 10%?
లైట్గా ఏం లేదంత, ఏం రాలే.
ఏం లేదు. ఓకే, సో హోమియో వర్కౌట్ అవ్వలేదు. ఆయుర్వేదంలో ఎంత పర్సంటేజ్ మీకు అనిపించింది తగ్గినట్టు?
తగ్గినట్టే తగ్గాలి, మళ్ళా స్టార్ట్ అవ్వాలి.
ఆయుర్వేదంలో కూడా కొంచెం తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
ఏం తగ్గింది, మళ్ళీ స్టార్ట్.
సో ఇంగ్లీష్ మెడిసిన్ ఆయుర్వేదంలో కూడా తగ్గి స్టార్ట్ అయిపోయింది.
ఆయుర్వేదం
ఓకే, ఇప్పుడు ఇక్కడికి ఎన్నాళ్ళ క్రితం వచ్చారు?
6 months back వచ్చినాం.
6 months back వచ్చారు. ఇక్కడ ఈ ఫుడ్ తింటే తగ్గుద్దని ఎట్లాగా? అంటే మీరు బయట మందులు వాడితేనే తగ్గలేదు, ఇక్కడికి వచ్చి ఆరోగ్యకరమైన ఫుడ్ తింటే తగ్గిపోతామని ఎలా అనుకున్నారు అసలు?
నాకు డౌట్ వచ్చింది అదే, టీవీ వీడియో చూసిన యూట్యూబ్లో చూడంగానే సోరియాసిస్ గురించే వస్తుంది, తగ్గిపోయింది, వారంలో తగ్గిపోయింది, 1 మంత్లో తగ్గిపోయింది అని చెప్తుర్రు.
ఓకే.
అప్పుడు చాలా పెయిన్ ఉండే, మొత్తం బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయిండే, చాలా ఎక్కువ అయిపోయిండే.
ఓకే,
అప్పుడే ఇక వీడియో చూసి తెల్లారే ఆటోలో వచ్చేసింది.
ఎందుకంటే నాకే ఆశ్చర్యంగా ఉంది, ఇన్ని మందులు ఇన్ని వైద్యాలతో తగ్గంది, ఒక్క ఫుడ్తో టోటల్ నయమైపోయింది.
తగ్గలే, ఎక్కడా తగ్గలే,
అసలు ఏం కనపట్లేదు ఇప్పుడు తన బాడీలో.
ఏం లేదు, ఏం లేదు, మొత్తం చాలా. నాకైతే 1 మంత్లో రిజల్ట్ వచ్చేసింది బాబు, 1 మంత్లో రిజల్ట్ వచ్చేసింది.
మీరు డైట్ స్టార్ట్ చేసిన 1 మంత్లో ఎంత తగ్గింది?
1 మంత్లో బాగా 20% తగ్గింది అప్పుడు.
నిజంగా 1 మంత్ అంటే మీరు ఇంకా ఈ డైట్ స్టార్ట్ చేసాక ఏ మందులు కంటిన్యూ చేయలేదు? ఇంగ్లీషు, ఆయుర్వేద, హోమియో ఏది కంటిన్యూ?
ఏ మందులు ఏం లేదు సార్, అదే చెప్పిండు, ఏం వాడొద్దు, ఓన్లీ డైటు టైం.
నిజమే?
నిజమే, టైం టు టైం సారే పంపించిండు డైరెక్ట్.
సో ఇప్పుడు వీటికి ఎంత అయింది మీకు ఖర్చు ఈయన దగ్గర?
సారు ఒక్క రూపాయి కూడా తీసుకోలేడు సార్, రూపాయి కూడా తీసుకోలేదు.
సార్ ఏం రూపాయి తీసుకోలేదు మీకంత?
బాబుని చూసి అడిగిండు. అడగంగానే మీరేం చేస్తారని అడిగిండు నాకు. నాకు చిన్న డ్యూటీ సార్, ప్రైవేట్ జాబ్ చేస్తా అన్న. అంతలో సరేలే మీరేం బాధపడొద్దు, నేను ఫుడ్ ఫ్రీ పంపిస్తాను, కరెక్ట్ డైట్ చేయండి, తగ్గిపోతుంది బాబు.
అని చెప్పి ఆయన ఫ్రీగానే పంపించారు. ఈ 6 నెలల నుంచి ఫ్రీగానే పంపించారు.
ఫ్రీగానే పంపించాడు, 6 నెలల నుంచి ఫ్రీగానే పంపించాడు.
ఓకే,
మొత్తం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సార్. తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోయింది. అసలు ఇప్పుడైతే ఏం లేదు సార్, మొత్తం దురద లేదు, ఏం లేదు.
అదే చూస్తున్నాను, ఎక్కడ ఏమీ లేవు, దురద వచ్చిన దగ్గర నుంచి ఏం గోక్కోవడం లేదు. ఆ స్కిన్ కూడా ఏదో నార్మల్గా అందరి స్కిన్ మాదిరిగానే ఉంది.
చాలా తగ్గిపోయింది.
ఇప్పుడు ఈ 6 నెలలు పైన కూడా ఏమైనా రాసేవారా కొంచెం పైన పూతల స్కిన్ ఏమైనా దురద వచ్చకుండా?
అప్పుడప్పుడు దురద ఉన్నప్పుడు ఆయిల్, కోకోనట్ ఆయిల్ రాసి, ఈయన ఇచ్చిన ఆయిలే రాసి, వేరేదేంటి ఏం ఏం
అది ఈయన ఇచ్చిన ఆయిలే రాసేవారు అది. ఇంక ఇప్పుడు ఇంకేం అప్లై చేసి ఏం లేదు. ఏమైనా ఇప్పుడు మళ్ళీ మధ్యలో వస్తున్నట్టు అట్లాగేం అనిపించలేదా?
అట్లానే 2 months అయింది ఇప్పుడు మానేసి, ఈ డైట్ మానేసి 2 months అయింది.
నార్మల్గా తింటున్నారు.
నార్మల్గా తింటుండు. అప్పుడు వారంలో ఒకసారి మటన్ చికెన్ పెడుతున్నాం, వారం ఒకసారి.
ఓకే, ఒకసారి.
సార్ అసలుకే పెట్టొద్దు అన్నాడు.
కానీ ఇంకొక మరీ నోరు ఆపలేక పెట్టారు. అయినా ఇప్పటి వరకు ప్రాబ్లం లేదు.
అట్లానే అది అప్పుడు ముందైతే అది తినంగానే తెల్లారే గోకుడు పడుతుంది మొత్తం దురద.
పూర్వం ఇంతకుముందు.
ముందు
ఇప్పుడు డైట్ చేస్తాక ఈ వారానికి ఒకసారి తిన్నా ఏం అమ్మట్లేదు.
తిన్నా కూడా ఏమవుతలేదు.
సూపర్ అండి, సూపర్.
సార్ కూడా చెప్పినా నేను సార్
అంటే ఈ డైట్లో ఇంత మ్యాజిక్ జరుగుద్దని అయితే నేను ఊహించలేదు. ఏదో మా అలాంటి వాళ్ళు కొంచెం కార్బోహైడ్రేట్స్ తక్కువ ఇస్తారు, వెయిట్ లాస్ అవుతాము అని అనుకున్నాను.
అది
కానీ ఇలాంటి అద్భుతాలు కూడా జరుగుతాయని మాత్రం నేను అసలు అనుకోలేదు.
అసలు సోరియాసిస్ గురించి అంటే చాలా
ఒకవేళ సార్ చెప్పినారు, చెప్పాక కూడా సరే ఏమైనా ఒక సంవత్సరం 2 ఏళ్ళ నుంచి వాడుతున్నారేమో మందులు అవి కూడా వాడుంటారు, నెమ్మదిగా తగ్గు ఉంటుందిలే అనుకున్నాను నేను.
లే ఓన్లీ 1 మంత్లోనే రిజల్ట్ వచ్చింది.
కానీ అదే నాకు ఆశ్చర్యం వేస్తుంది, 6 నెలలే అయ్యింది మేము వచ్చి, 6 నెలల్లో మొత్తం తగ్గిపోయింది, మందులు ఏం వాడలేదు అంటున్నారు.
మందులు ఏం వాడలేదు, ఇప్పుడు డైట్ కూడా మానేసినాము, నార్మల్ దగ్గర తింటుండు.
అంటే మీకు 4 నెలల్లోనే మొత్తం పోయింది, 2 నెలల నుంచి డైట్ అదా లేకపోతే 6 నెలలు?
అయినా 6 నెలలు కంటిన్యూ వాడినాము,
6 నెలలు కంటిన్యూగా వీళ్ళు ఇచ్చిన ఫుడ్ తీసుకున్నారు, తగ్గింది.
కంటిన్యూ వాడినాము, తగ్గింది.
తర్వాత 2 నెలల నుంచి నార్మల్గా తింటున్నారు.
2 నెలల నుంచి మామూలుగా నార్మల్ డైట్ తింటు.
సూపర్ అండి, సూపర్.
అయినా ఏం లేదు ఇప్పుడు, దురద లేదు, ఏం లేదు, బాగుంది. ఫుడ్ కూడా టేస్టీగా ఉంది, బాగానే ఇది చేసిండు మొత్తం. మేము పెడితేనే కదా తినేది.
అంటే మీరు ఇప్పుడు ఫుడ్ ఈయన వండి పంపిస్తున్నారా, మీకు కిట్ ఇస్తే మీరు వండుకున్నారా?
లే వండి పంపిస్తుర్రు ఇక్కడ నుంచి డెలివరీ
ఆహా, ఇక్కడి నుంచి ఈయన వండి పంపించే కిట్ మీకు కూడా వచ్చేస్తుంది. ఈ 6 నెలల నుంచి ఆయన మీకు ఫ్రీగానే పంపుతున్నారు.
ఫ్రీగానే పంపుతున్నారు.
ఇప్పుడు పంపించిన కిట్ మొత్తం తను ఒకేసారి తింటున్నాడా లేకపోతే 2-3 సార్లు తింటాడా?
2 టైమ్స్ తింటాడు.
2 టైమ్స్ తింటాడు. అదేలే, ఒకేసారి తినకుండా పొద్దున్న కొంచెం, మళ్ళీ అదే కిట్లో. ఇంకా మీరు ఇంట్లో ఏం పెట్టట్లేదు?
ఆహా, ఇంట్లో ఏం పెట్టట్లేదు.
మరి సరదాగా ఏమైనా మిక్చర్ కానీ?
మామూలుగా అది వడి బియ్యము, అది బ్రౌన్ రైస్ అంటారు చూడు.
అవును.
బ్రౌన్ రైస్, కూరగాయలు ఎక్కువ పెడుతున్నాము.
ఓకే.
నార్మల్ డైట్ ఇప్పుడైతే పర్వాలే, మటన్ కూడా అప్పుడప్పుడు తింటుండు సండే సండే.
ఓకే.
ఏం దురద లేదు, ఏం లేదు, ఇప్పుడు బాగుంది. లేకపోతే అప్పుడు ముందు అయితే తినంగానే తెల్లారే గోకుడు దురద వచ్చేస్తుంది.
చాలా సంతోషం అండి. మీ అబ్బాయికి నిజంగా ఒక అద్భుతమైన వరంలాగా ఇది దొరకడం, మీరు కూడా దీన్ని నమ్మి దీంట్లోకి దిగడం, మీ నమ్మకంతోనే కదా ఇప్పుడు తగ్గింది మొత్తం.
చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. అదే.
దేవుడు ఉన్నాడు, మీకు అంతా మంచిగా జరుగుద్ది.
దేవుడు కంపల్సరీ కరెక్ట్ టైంకు పంపించండి దేవుడు.
అదేనండి.
సార్ కూడా దేవునిలాగా కలిసిండు మాకు.
అదేనండి.
సార్ కూడా బాబు కళ్ళు లేవు కదా, చాలా బాధపడ్డాడు.
అవును.
సరే నేను మీరేం బాధపడకండి, నేను ఫ్రీ పంపిస్తా, డైట్ అయితే కంటిన్యూ చేయండి, నేను రూపాయి కూడా తీసుకోను, ఫ్రీ డోర్ డెలివరీ కూడా ఫ్రీ పంపించండి సార్.
అర్థమైంది, అర్థమైంది. చాలా చాలా పెద్ద సేవ చేశారు ఆయన.
చాలా పెద్ద సేవ చేయండి.
మీ వరకు ఆయన దేవుడే.
ఈ చెవుల బొడ్డు మొత్తం, ఈ మొత్తం ఫేసు, ఇది అసలు చాలా
అబ్బా, ఇప్పుడు ఒంటి మీద ఎక్కడా లేకుండా పోయింది
మొత్తం. ఈ సైడ్ మొత్తం ఇవి ఇక్కడ వరకు ఇప్పటి వరకు ఉంది మచ్చలు, మొత్తం గోక్కోవాలి ఇక.
అర్థమైంది. ఓకే.
తెల్ల నల్ల నల్ల మచ్చలు కనిపిస్తున్నాయి చూడు.
అవునవును.
ఈ మొత్తం ఏం లేదు.
ఇప్పుడు ఇంకా గోకడం ఏం లేదు. ఇప్పుడు కూడా రాత్రికి ఏమైనా కొబ్బరి నూనె రాసి పడుకోబెట్టడం ఏమైనా చేస్తా?
ఆహా, ఏం లేదు, ఏం మొత్తం పూర్తిగా అసలు.
ఇంకేం లేదు, రికవరీ అయిపోయింది, పూర్తి రికవరీ.
లేకపోతే చాలా టెన్షన్ ఉండే నాకైతే.
మీ కళ్ళల్లోనే కనపడుతుంది ఆనందం.
చాలా మంచిగా అయిపోయింది ఇప్పుడు.
కిరణ్, నువ్వు అదృష్టవంతుడివి.
తగ్గదనుకున్నా నేను.
సార్ నీకు దేవుళ్ళో దొరకడం, నీకు చక్కటి ఫుడ్ పంపించడం, చక్కగా ఎంజాయ్ చేస్తూ తినటం, మాతో సమానంగా ఆరోగ్యంగా అయిపోవడం. అది నీ సమస్యను నువ్వు తగ్గించేసుకున్నావు ఒక 6 నెలలు కష్టపడి చక్కగా చేసి. చెప్పండి ఇంకొకసారి.
దురద వల్ల మొత్తం కనిపించదు కదా సార్, అది ఇది దురద వల్ల గోకి మొత్తం బ్లడ్ వచ్చేస్తుండే.
అప్పుడు పాపం మీకు ఇబ్బంది అయ్యేది బాగా.
మేము లేనప్పుడు ఉన్నప్పుడు చూస్తుంటాం, ఇక లేనప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు.
అవును, చాలా ఇబ్బంది పడేవారు ఆ టైం.
ముందుది ఉంది వీడియో.
ఓకే, చేయి అంతా చెవు అంతా కూడా క్లియర్గానే ఉంది. సరే.